గోదావరిలో వలలు కడుతున్నారు మత్స్యకారులు. పెద్ద పెద్ద దూలాలు, అంటే తాటి చెట్లు ఒకటి రెండు చెట్లు జాయింట్ చేసి అవి గోదావరిలో నిలబెడతారన్నమాట. మత్స్యకారుల యొక్క వలల్లో వేసే ముందు ఇవి గోదావరిలోను పెడతారు. వాడక లంగర్లు ఎలా ఉన్నాయో ఆ విధంగా ఉన్నాయి. ఇవి గోదావరి యువతల పక్క నుంచి అవతల వరకు ఇంచుమించు గోదావరి సగం పైనే ఇలాగ పాదుకుంటూ వెళ్తారు.
గడ్డ కట్టేసింది. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర. గోదావరి రవ్వ వేపేసాను అనమాట.
సాల్ట్ వేసాను.
ఉమ్.
జీలకర్ర,
ఉమ్.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు, టమాటా, కొత్తిమీర రెడీగా ఉంచాను. జీడిపప్పు, నెయ్యి. ఇంకా ఉడకాలి ఈ టమాటా మెత్తగా ఉడకాలి.
ఉమ్.
ఇట్లా పచ్చిశనగపప్పు ఇది ఒక గంట ముందు నానబెట్టి ఉంచానమాట.
ఉమ్. ఉమ్.
వంకాయ శనగపప్పు వండుదామని ఇప్పుడు ఏం
ఉడకబెట్టాలా?
ఉడకబెడతాను ఇప్పుడు. ఇదిగో స్టవ్.
ఉమ్. ఉమ్. ఏంటి ఉప్పా?
సాల్ట్ వేసుకోవాలి, కళ్ళుప్పు.
ఉమ్.
ఆ వంకాయలు కోసి ఆ నీళ్ళలో కడుగుతాను.
ఉమ్.
ఇలా కోసుకోవాలి, ఇలా చూసుకోవాలి, పుచ్చులు లేకుండా.
ఉమ్.
ఈ ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటేనే కలర్ మారకుండా ఉంటాయి వంకాయలు.
ఉమ్. ఉమ్.
లేతగా ఉన్నాయి, ఇలా లేత తెచ్చుకోవాలి. ముదిరి అయితే ఉడకవు తొందరగా, గింజలు ఉంటాయి ఎక్కువ ముదిరి అయితే.
ఉమ్.
ఉడికిపోద్ది వంకాయ, కానీ గింజ గింజల కింద ఉంటుంది అన్నమాట కూర అంతా. మంచిదే, బాగుంటుందో, ఏమీ లేవు, నీట్గా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఉమ్. ఉమ్.
ఈ పొడి వంకాయలు తొందరగా ఉడిపోతాయి అన్నమాట, గింజ ఉండదు ఎక్కువ. తెల్ల వంకాయలు గింజలు ఉంటాయి అన్నమాట, అది బాగుంటుంది. మనకి అలవాటు కదా,
ఇవే పెన్నాడ వంకాయలు అంటారు ఇట్లా.
బాగుంటుంది.
పెన్నాడ నుంచి వస్తాయి. భీమవరం దగ్గర ఉంది కదా పెన్నాడ, అక్కడి నుంచి వస్తాయి.
భీమవరం దగ్గర ఉన్నది పెన్నాడ, నాకు అసలు తెలియదు ఆ ఊరు.
అక్కడే పెన్నాడ వంకాయల పొలం అని కూడా అంటారు.
ఇంట్లోనే కదా అయినా ఉండేది, ఇంకా బయట ప్రపంచం తెలియదు. బాగున్నాయి కలర్. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో వేసాము, చూద్దాం కలర్ మారతాయి మారవు.
ఇంకా కండ్రగా ఉందావో.
ఉప్పు నీళ్ళలో వేసాను, అది సరిపోతాయి. ఇది అడ్డొస్తుంది. పసుపు, సాల్ట్, ఇదిగో పసుపు వేసాం కదా, ఏదో కలర్ఫుల్గా కనపడతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి, హైలో పెట్టకూడదు. ఇప్పుడు పెట్టాం కదా, ఫస్ట్ హైలో పెట్టి తర్వాత తగ్గించేసుకోవాలి.
ఎంత మాకింత
పది నిమిషాలు
పది నిమిషాలా?
మెత్తబడతాయి. అయ్యాక ఇందులో మసాలా, కారం వేసేసి వాటర్ పోసేసి లాస్ట్లో శనగపప్పు కొత్తిమీర వేస్తాం. కారం కారం ఎక్కువ వేసుకోకూడదు, మసాలా ఉంటుంది కదా, తెచ్చిన మసాలా వేసుకున్న కారం.
బాగా కలర్లో వచ్చింది.
మసాలా.
ఉమ్.
వంకాయ శనగపప్పు
ఉమ్.
బాగుందా చూడడానికి?
ఉమ్. బాగుంది.
ఇలా కొంచెం కాసేపు అయితే మగ్గిపోతాయి. కొంచెం వాటర్ వేయాలన్నమాట, సరిపోతుంది. ఇది ఉడకబెట్టేసిన శనగపప్పే కదా, ఇంకా ఉడకక్కర్లేదు.
ఉమ్.
వంకాయ ముక్క కొంచెం ఉడికితే సరిపోతుంది.
చిటపట్లాడుతున్నాను.
తెమ్మండి, కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు వంకాయ ఉడకడానికి. శనగపప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసింది. ఈ మసాలాతోటి ఉడుకుతుంది అన్నమాట వంకాయ.
మొన్న శుభ్రంగా ఉడికిద్దా?
ఇంకా ఎక్కువ వేయకూడదు గుజ్జు.
ఉమ్. ఉడికిపోయినట్టుంది.
ఉడికిపోయింది అనుకో, అలాగా ఆయిల్ బయటకు వచ్చింది, కలర్ఫుల్గా కనపడుతుంది ఆయిల్.
ఉమ్. ఉమ్.
ఈ చివరిన ఎలాగ వదిలేస్తుంది, ఉడికిపోయింది.
ఉమ్.
అలా ఉండాలి. ఇదిగో ఉడికిపోయింది.
ఉమ్.
ఇంకా ఎక్కువ పెట్టేద్దాం stove. Godavari Village Life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.